ఫ్రెండ్స్, ఈరోజు మనము చంద్రాంగుట్టలో సల్మాన్ భాయ్ దగ్గర ఉన్నాము. ఇక్కడ ఒక టాప్ క్వాలిటీ ఆవు అయితే రావడం జరిగింది. ఇది సెకండ్ లాక్టేషన్ ఉంటుంది, డెలివరీ అయిందని చెప్తున్నారు. ఆ అడ్డర్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చు. కొంచెము మార్నింగ్ డెలివరీ అయింది, కొంచెం అగ్రెసివ్ ఉంది ఆవు, అందుకని మనం దగ్గర వెళ్ళడం లేదు. ఇది 7-7 లీటర్ అయితే ఇస్తుందని చెప్తున్నారు, కానీ వీళ్ళ గ్యారంటీ 10 to 12 litres, కానీ 14 లీటర్ అయితే ఈ ఆవు ఇస్తుంది. ఎందుకంటే హైట్, భావనగర్ బ్రీడ్ చూసుకోవచ్చు. ఫేస్ స్ట్రక్చర్ కూడా చూడండి. మెయిన్గా ఈ అడ్డర్ క్వాలిటీ చూసుకోవచ్చు మంచిగా. మేల్ కాఫ్ ఉంది. దూడ కూడా మనకు లిల్లిడి దూడ రావడం జరిగింది. ఇక్కడ హంప్ క్వాలిటీ చూసుకోవచ్చు, ముంగల కాళ్ళకు సేమ్ హంప్ ఉంది. ఇంకొకటి మెయిన్గా చెవులు చూసుకోవచ్చు, చెవులకు ఎండింగ్ దగ్గర ఇట్లా మన కర్వుడు ఉంటుంది. ఇంకా ఫేస్ స్ట్రక్చర్ కూడా చూసుకోవచ్చు, పర్ఫెక్ట్ ఫేస్ స్ట్రక్చర్ ఉంది. బ్యాక్ స్ట్రక్చర్ కూడా తోక కింద అంతుంది. అన్ని గిరికి కావాల్సిన అన్ని క్యారెక్టర్స్ అయితే ఇందులో ఉన్నాయి. సల్మాన్ భాయ్ దగ్గర అయితే మార్నింగ్ లోడ్ వచ్చింది, మొత్తం 10 ఆవులు ఉన్నాయి. అందులో ఒక ఆవు అయితే సేల్ అయింది. ఇప్పుడైతే 9 ఆవులు ఉన్నాయి. డెలివరీకి ఉన్న ఆవులు కూడా ఉన్నాయి, ఫ్రెష్గా డెలివరీ అయినాయి. ప్రెగ్నెంట్ కావాలంటే ఒక 5 నుంచి 10 రోజుల్లో డెలివరీ అవ్వడానికి రెడీగా ఉన్న ఆవులు కూడా ఉన్నాయి. ప్రైస్ అయితే 70,000 నుంచి 1 lakh మధ్యలో ప్రైస్ చెప్తున్నారు. ఇక్కడ నుంచి ట్రాన్స్పోర్టేషన్ ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక, తమిళనాడు ఎక్కడికైనా ట్రాన్స్పోర్టేషన్ కూడా చేస్తామని అయితే సల్మాన్ భాయ్ చెప్తున్నారు. గేదెలు కూడా ఉంటాయి, జాఫరాబాదీ, బన్నీ, ముర్రా గేదెలు కూడా వీళ్ళ దగ్గర దొరుకుతాయి రీజనబుల్లో. ఆవులు అయితే ఇప్పుడు ఉన్నాయి, సైవాల్ ఆవులు కావాలన్నా కాంక్రేజ్ కావాలన్నా దొరుకుతాయి. ఇప్పుడు ప్రజెంట్గా అయితే మన గిరావులు ఉన్నాయి టోటల్గా చూసుకోవచ్చు. ఎవరికైనా ఇలాగనే ఆవుల కోసం ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా కమెంట్ చేయండి. వచ్చి ఇక్కడ ఫామ్ దగ్గర 2 టైమ్స్ మిల్కింగ్ చూసిన తర్వాతనే ఆవులు తీసుకొని వెళ్ళాలి. ప్రెగ్నెంట్ ఉంటే గుడ్ల మాది రొమ్ముల గ్యారంటీ ఇస్తామని అయితే చెప్తున్నారు. ఈ విధంగా ఉన్నాయి దూడలు కూడా, ఫస్ట్ దూడలు ఉన్నాయి. Thank you.